మాజీ టీటీడీ చైర్మన్ భూమన మాట్లాడుతూ పవిత్రంగా నిర్వహించాల్సిన గోశాలలో జరిగే తప్పులను ఎత్తి చూపించారు. తప్పులను తెలుసుకునే ప్రయత్నం చేయకుండా టీటీడీ ఎదురుదాడి చేస్తుందని, గోమాతలు చనిపోతున్నాయని, గోవులను పట్టించుకోవడం లేదని అన్నారు. ఈవోగా శ్యామలరావు ఉన్నప్పుడు టీటీడీలో స్వామివారికి ఎన్నో అపచారాలు జరిగాయి. గోవుల మరణాలపై దిగజారి మాట్లాడుతున్న వ్యక్తి టీటీడీ చైర్మన్ గా పదవికి అర్హుడా అని ప్రశ్నించారు.
టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న గోశాలకు సంబంధించి అక్కడ గోశాల నిర్వహణ సక్రమంగా లేకపోవడం మూలంగా ఆ గోమాతలు చనిపోతున్నాయి. ఇది అక్కడున్న యాజమాన్యం యొక్క ఆలనా పాలన శ్రద్ధ లేకపోవడం వల్ల గోవులు మరణిస్తున్న విషయాన్ని హిందూ సమాజానికి, శ్రీవారి భక్తులకి దృష్టికి తీసుకురావడం కోసం జరుగుతున్న వాస్తవాల్ని ఆధారాలతో సహా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మాజీ టీటీడీ చైర్మన్ గారు భూమన కరుణాకర్ రెడ్డి గారి వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. సాధారణంగా టీటీడీతో సంబంధం ఉన్న వ్యక్తి ఎంతో పవిత్రంగా నిర్వహించవలసిన కార్యక్రమం ఆ గోశాలలో గోవులకి సక్రమైన వసతులు కల్పించి అన్ని రకాలుగా కూడా పోషించవలసిన విషయాన్ని ఒక వ్యక్తి ప్రస్తావిస్తే దాన్ని ఏదో ఒక రాజకీయ కోణంతో ఇంకో రకంగానో చూసి చూడకూడదు. దానికి సంబంధించి బాధ్యతాయుతమైన టీటీడీ ఏం చేయాలి, దాంట్లో ఉన్న వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, దాన్ని ఎలాగా మనం సరిదిద్దుకుని ముందుకెళ్ళాలన్న ఆలోచించకుండా ఆ వాస్తవాలను అంగీకరించలేక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎదురుదాడి చేసి జరుగుతున్న లోపాలని డైవర్ట్ చేసేలాగా ఆ గోవుల యొక్క సంరక్షణని పక్కదోవ పట్టించి డైవర్షన్ పాలిటిక్స్కి అలవాటు పడిపోయి ఇవాళ శ్రీవారి ఆలయ ప్రభ పవిత్రతను కానీ టీటీడీ ప్రతిష్టను కానీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దీని మీద మాట్లాడిన వెంటనే ప్రభుత్వం అక్కడున్న ఈవో ఐఏఎస్ అధికారి అతను ఒక తెలుగుదేశం కార్యకర్తలాగా వాడుకుంటూ అతను ఒక టీటీడీ పార్టీకి ఏజెంట్గా ఉన్నట్టుగా అతను ఈవో శ్యామలరావు గారు మాట్లాడడం కూడా నిజంగా అతను మరి దానికి ఆలోచించి మాట్లాడా లేదా? ఇప్పుడు అతను ఈవోగా ఉన్నప్పుడు అతని ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం జరిగినా అతను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అతను రెస్పాన్సిబుల్గా మాట్లాడవలసిన అవసరం ఉంది. అందుకని తెలుగుదేశం పార్టీ ఏదో ఒక అజెండా ఇచ్చే ఇచ్చినట్టు, అజెండాను మోయటమే పనిగా పెట్టుకున్నట్టు, ఏ ఆధారం చూపకుండా, ఏ ఆధారం కూడా బయట పెట్టకుండా ఏదో కరుణాకర్ రెడ్డి గారిని లేకపోతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టని దెబ్బతీసేలాగా మాట్లాడటం అన్నది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం కానీ, లేకపోతే హిందూ సమాజానికి వ్యతిరేకులుగా ఉన్నట్టుగా ఏదో ఒక ముద్ర వేసేయడానికి మరి ఈవో ప్రయత్నించడం అంటే ఇది చాలా సిగ్గుపడవలసిన విషయం. ఎందుకంటే ఈయన ఈవోగా ఉన్నప్పుడే టీటీడీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి సంబంధించి తిరుమలలో టీటీడీకి సంబంధించి అనేక అపచారాలు జరిగినాయి. జరిగినట్టుగా కూడా వాళ్ళు ప్రచారం కూడా చేశారు. ఆ ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద రుద్దడానికి కూడా ప్రయత్నం చేశారు. బట్ ఈ దీంట్లో భాగంగా ఈ ముద్ర వేసే వైఎస్ఆర్ మీద ఒక బురద చల్లే కార్యక్రమంలో భాగంగా అక్కడ శ్రీవారి శ్రీ శ్రీవారి ఆలయ పవిత్రత కానీ, ప్రసాదాల పవిత్రతని, అక్కడున్న సాంప్రదాయాల్ని దెబ్బతీసే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. టీటీడీ గోశాలలో ఆవులు చనిపోయిన విషయాన్ని, అటువంటి భయంకరమైన వాస్తవాలన్నీ కూడా బయట పెడితే దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసి కరుణాకర్ రెడ్డి గారి సాక్ష్యాలతో సహా బయట పెట్టంగానే అది ఫేక్ సమాచారం ఉండు, అది దానికి అసలు సంబంధమే లేదని ఆ టీటీడీఓ ప్రకటన చేయటం కానీ, లేకపోతే ఏదో రెడ్ బుక్ పరిపాలన కొనసాగిస్తున్నామని ముఖ్యమంత్రి గారి తనయుడు లోకేష్, ఆయన IT minister, ఇది ఫేక్ న్యూస్ అంటూ ఆయన ట్విట్టర్లో పోస్ట్ కూడా చేసేసాడు. అలాగే దీనికి సంబంధించి తెలుగుదేశం నీడలో కూటమిలో ఉన్న బీజేపీకి సంబంధించిన ఒక బో ట్రస్ట్ బోర్డు సభ్యుడు, ఆయన కూడా దీని గురించి ఆయన ఆయన శైలిలో ఆయన విమర్శలు చేస్తూ ఫైనల్గా గోశాలలో గోవులు చనిపోయిన అన్న విషయాన్ని ఆయన కూడా అంగీకరించి ఏ గోశాలలో అయినా చచ్చిపోతాయి అన్నట్టుగా ఆయన దానికి ఒకరి భాష్యం చెప్పాడు. అలాగే అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఆయన ఎన్ని మార్ఫింగ్లు ఫేక్ న్యూస్లు అంటూ మాట్లాడుతూనే ఆయన కూడా ఒక నలభై నలభై రెండు గోవులు చనిపోయాడు చనిపోయినాయని ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఇంకా టీటీడీ చైర్మన్ ఏంటంటే అసత్య వార్తలు రాయడానికి బాగా పేరు పేరుగాంచిన, గోబెల్ ప్రచారం చేయడానికి పేరుగాంచిన, అశ్లీల మైన దృశ్యాలని ప్రచురించడానికి ప్రసారం చేయడానికి పేరుగాంచిన ఆ టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు, ఆయన ఇరవై రెండు గోవులే చనిపోయినాయని, ఇంట్లో మనుషులు చచ్చిపోతారు, గోవులు చచ్చిపోతే పోతే చచ్చిపోతే ఏంటంటే దాన్ని అది పెద్ద విషయంగా చూస్తారు ఏంటని ఎంత అవహేళనగా అంత తేలిగ్గా మాట్లాడుతున్నంటే ఈ స్థాయి వ్యక్తి, ఇటువంటి దిగజారు దిగజారిపోయిన స్థాయి వ్యక్తి అత్యున్నతమైన టీటీడీ చైర్మన్ పదవికి అర్హుడా? ఆలయ ప్రసాదం ఎంతో పవిత్రమైనటువంటి ప్రసాదంలో జంతువుల అవశేషాలు, జంతువుల కొవ్వు కలిసిందని, పశువుల కొవ్వు కలిసిందని, పంది కొవ్వు కలిసిందని రకరకాలుగా వేస్తే చివరికి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా కూడా మీకు ఎక్కడా బుద్ధి రాలా. ఇది ఈ శ్రీ సుప్రీంకోర్టు దీని మీద మొట్టికాయలు వేసింది ప్రపంచంలో ఉన్న శ్రీవారి భక్తులందరూ కూడా చూశారు. అయినా కూడా వాళ్ళకి కూడా మీరు పాఠాలు నేర్చుకునే పరిస్థితి కనీసం ప్రయత్నం కూడా చేయట్లా. ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గోశాలలో అక్రమాలు జరిగినాయని ఇవాళ టీటీడీ ఈవో ప్రెస్ మీట్లో పెట్టి చెప్తున్నాడంటే మరి సంవత్సరం నుంచి ఏం చేస్తున్నట్టు ఈయన? ఇవాళ గోశాలలో జరుగుతున్న అక్కడ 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 నిర్వహణలో లోపాలు ఎత్తి చూపెడితే అప్పుడు మీకు గుర్తొచ్చిందా? మరి మీరు ఒక కార్యనిర్వహణాధికారిగా అక్కడ ఏదన్నా తప్పు జరిగి ఉంటే ఈ పదకొండు నెలల నుంచి పది సంవత్సరం నుంచి మరి ఎందుకు మీరు ఎత్తి చూపించలేకపోయారు? మరి ఆ దానికి సంబంధించిన వీడియోలన్నీ ఏదో మా దగ్గర ఉన్నాయని చెప్తారు. ఆ వీడియోలన్నీ అంటే ఎప్పుడు వీడియోలు మీరు చూపెడతారు చెప్పండి. చేయని తప్పులు కూడా తప్పులు చేసినట్టుగా అక్కడున్న ఎవరితో ఫిర్యాదులు ఇప్పించి కేసులు పెట్టి వేధించాలన్న ఒక ఒక పాలసీని మరి మరి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకా అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంగా చేస్తున్న కార్యక్రమం అదే. ఎవరైనా వ్యతిరేకంగా ఇక్కడ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నా, వాళ్ళు చేసిన తప్పులు ఎత్తి చూపించినా, ఆ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపించినా వాళ్ళ మీద ఇమీడియట్ గా ఎవరో ఒకరితో పెట్టి కేసులు పెట్టించడం, దాని మీద ఇబ్బంది పెట్టడం ఇదే జరుగుతూ ఉంది. అంటే మీరు తప్పు చేశారన్నది ఎవడు అడగకూడదన్నది మీ పాలసీయా? మీరు అధికార దుర్వినియోగానికి పాల్పడి అది మరి అది అధికార దుర్వినియోగం జరిగిందంటే వాళ్ళ మీద ఫిర్యాదులు పెట్టి చేయిస్తున్నారు. వాళ్ళకి ఏదో గొంతు ఎత్తకుండా మరి నోళ్లు మూయించే ప్రయత్నం చేసి తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, సమాజం అందరూ అందరూ అన్ని రాష్ట్ర దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా చూస్తున్నారు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన తీరు విధానం ఎలా జరుగుతుందో, ఎంత దుర్మార్గంగా జరుగుతుందో. అసలు ఇంత జరుగుతుంది కదా. ఇవాళ ఈ టీటీడీలోకి సంబంధించి ఈఓ దగ్గర నుంచి చైర్మన్ దగ్గర నుంచి ట్రస్ట్ బోర్డు సభ్యుల వరకు వీళ్ళకి పదవులన్నీ ఎలాగొచ్చినాయి? రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి ఎవరెవరైతే మద్దతు పలికారో ఆ మద్దతు పలికిన వాళ్ళందరికీ ఇవాళ పదవులు వచ్చినాయి. ఆయనకి గోబెల్ ప్రచారం చేసి వైఎస్ఆర్ మీద ప్రోత్సాహం పనిగా పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారికి లేనిపోని వాడిని హైప్ తీసుకురావడానికి ఇష్టారాజ్యంగా మరి ప్రచారం చేసిన బిఆర్ నాయుడు గారికి చైర్మన్ అయిపోయాడు. అక్కడ ఏదో మంగళగిరిలో బాగా లోకేష్ గారికి బాగా సహకారం చేశాడని మరి శ్యామలరావు గారికి ఏమో టీటీడీఓ ఇచ్చారు. ఇంకా మిగిలిన బోర్డు ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరు బాగా తాళం వేస్తే వాళ్ళకి టీటీ బోర్డు చేశారు. సరే, మీరు ప్రభుత్వంలో అధికారులు ఉన్నారు, మీ మీ అది మీకు ఇష్టం మీ ఇష్టం కాబట్టి మీరు చేసుకున్నారు. కానీ ఇవాళ ఆ ఒక వ్యవస్థలో ఒక ప్రతిష్టాకరమైన అత్యంత పవిత్రమైనటువంటి ఇవాళ మరి హిందూ సమాజం అంతా కూడా వెంకటేశ్వర స్వామిని కలియుగ వైకుంఠంగా ఆయన మరి ఆ తిరుమల క్షేత్రంలో ఎక్కడన్నా తప్పు జరిగితే అది సరి సరి జరిగిన తప్పును సరిదిద్దుకోవడం మానేసి దానికి ఎదురుదాడి చేయటం అన్నది ఎంతవరకు సమంజసం? అంటే మీకు ఇప్పుడు ఏదైనా మీరు తప్పు జరిగితే తప్పు చేశారని తెలిస్తే జరుగుతున్న తప్పు చూపెడితేనే మీకు గతంలో జరిగిన తప్పులన్నీ ఇప్పుడు వెతుక్కుని నెతుక్కుని తప్పులు జరిగినాయి అన్ని ప్రచారం చేయడానికి మీరు సాహసిస్తారా? ఇప్పుడే చెప్తారా? మరి అడ్మినిస్ట్రేషన్లో మీకు మీకు ముందు కానీ తర్వాత కానీ ఇప్పుడు జరుగుతున్న వ్యవహారంలో కానీ ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి అన్నది చూసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? ఈ టీటీడీ ఈవోగా అంటే ఈవో అంటే ఏంటి? ప్రభుత్వానికి ఒక ఒక ఏం చెప్తా చెప్పే చేసే తొత్తు కింద పనిచేస్తారా? ఇవాళ ఒక ఈవోని ఒక సాధనం కింద, ఒక ఇన్స్ట్రుమెంట్ కింద వాడుకుంటున్నా వాడుకుంటున్నారు తప్ప ఒక I A S senior most I A S officer ఒక ఒక ప్రతిష్టాకరమైన తిరుమల టీటీడీ గోశాలలో ఇలాగ నిర్వహణ లోపం జరుగుతుంది, అక్కడ ఉన్న గోవులు చనిపోతున్నాయి అన్న విషయాన్ని తెలియజేస్తే దాన్ని ఇంత రాద్ధాంతం చేసి దాన్ని మరి మీరు దాన్ని వక్ర భాష వక్ర మార్గం పట్టించి ఎదురుదాడులు చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే ఒక ఈ టీటీడీ ఈవోని ఒక ఇన్స్ట్రుమెంట్గా వాడుకోవడం అన్నది ఎంతవరకు సమంజసం అన్నది మరి ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన విషయం. ఇవాళ టీటీడీని ఒక పొలిటికల్ సెంటర్ కింద మార్చేశారు. ఎంతో ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి, ఎంతో పవిత్ర పవిత్రత పవిత్రమైనటువంటి ఒక ఆరా భక్తులు అంటే హిందువుల ఆరాధ్య దైవ దైవ అయినటువంటి ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని ఒక రాజకీయ కేంద్రం చేసి అది కూడా దాన్ని ఒక కక్ష కక్ష సాధింపుకి ఏ రకంగా మనం ఉపయోగించుకోవచ్చు అనే ఆలోచనలో ఈ ప్రభుత్వం వెళ్తుందంటే మరి ఎంత స్థాయి దిగజారిపోయిందో, ప్రభుత్వం ఆలోచన ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నాను.